బాగుండారా? ఆసరా, చేయూత, పెన్షన్, రైతు భరోసా, డ్వాక్రా, రైతు భరోసా, అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ 2,33,000, 1,73,000, 4 వస్తున్నది. 4 లక్షలు సంతోషమా? ఎవరు పంపించినారా? ఓటు ఎవరికి వేస్తావా? అవునా? పట్టుకో. నీ ఇలాగ విశ్వాసం ఉంటే చాలు. 6 లక్షలు ఇంత పట్టుకో. ఉందా మాట్లాడి వేస్తా ఓటా?
ఓటు ఆయనకు డబ్బులు ఇచ్చి రెండో వాళ్ళకి ఏళ్ళు ఇచ్చిన ఒకటి.
chandrababu నాయుడు 10,000 ఇస్తా, chandrababu నాయుడు ఇస్తా.
ఈయన
కర్రతో కొట్టినట్టు మన ఏ పక్క
ఒకరి దగ్గర తీసుకున్న దాన్ని కాదు, ఎప్పుడు కూడా ఆయన దగ్గర ఆత్రాన ఈయన తీసుకొని ఆయనకి.
తీసుకో సార్, మేము తీసుకో. మా అమ్మ సార్.
ఎవరు పంపిస్తున్నారు పెన్షన్? ఎవరు పంపిస్తున్నారా?
జగన్.
ఓటు ఎవరికి వేస్తావా? ఓటు ఎవరికి వేస్తావా?
మనోడికే వేస్తా.
అదే మా ముసలాయన కూడా అదే, ఇప్పుడు నేను కూడా అదే అంటున్నాను.
ముసలాయన కూడా ఆయనకే కదా.
బాగుండారా? ఆసరా, చేయూత, పెన్షన్, రైతు భరోసా, డ్వాక్రా, రైతు భరోసా, అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ 2,33,000, 1,73,000, 4 వస్తున్నది. 4 లక్షలు సంతోషమా? ఎవరు పంపించినారా? ఓటు ఎవరికి వేస్తావా? అవునా? పట్టుకో. నీ ఇలాగ విశ్వాసం ఉంటే చాలు. 6 లక్షలు ఇంత పట్టుకో. ఉందా మాట్లాడి వేస్తా ఓటా?
ఓటు ఆయనకు డబ్బులు ఇచ్చి రెండో వాళ్ళకి ఏళ్ళు ఇచ్చిన ఒకటి.
chandrababu నాయుడు 10,000 ఇస్తా, chandrababu నాయుడు ఇస్తా.
ఈయన
కర్రతో కొట్టినట్టు మన ఏ పక్క.
ఒకరి దగ్గర తీసుకున్న దాన్ని కాదు, ఎప్పుడు కూడా ఆయన దగ్గర ఆత్రాన ఈయన తీసుకొని ఆయనకి.
తీసుకో సార్, మేము తీసుకో. మా అమ్మ సార్.
ఎవరు పంపిస్తున్నారు పెన్షన్? ఎవరు పంపిస్తున్నారా?
జగన్.
ఓటు ఎవరికి వేస్తావా? ఓటు ఎవరికి వేస్తావా?
మనోడికే వేస్తా.
అదే మా ముసలాయన కూడా అదే, ఇప్పుడు నేను కూడా అదే అంటున్నాను.
ముసలాయన కూడా ఆయనకే కదా.
రైతు భరోసా, పెన్షన్.